Hi viewers, welcome to Oneindia Telugu. చేనేతలందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్గానే మనం భావించాల్సి ఉంటుంది. ఏప్రిల్ ఒకటి నుంచి కూడా వాళ్ళందరికీ కూడా ఉచిత విద్యుత్ ఇచ్చే అందుకైతే కూటమి ప్రభుత్వం సన్నాహాలు చేస్తూ ఉంది. మగ్గం ఉన్న వాళ్ళందరికీ కూడా ఇరవై రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్ ఇస్తుంది. మరమగ్గం ఉన్న వాళ్ళందరికీ కూడా ఐదు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్ ఇచ్చేందుకైతే ప్రభుత్వం సుముఖంగా ఉంది. సో ఈ నేపథ్యంలో చేనేత మీద ఆధారపడి జీవితం సాగించే వాళ్ళందరూ కూడా ఒక గుడ్ న్యూస్గానే భావించాల్సి ఉంటుంది. ఎవరైతే మగ్గం ఉన్నారో వాళ్ళందరికీ కూడా రెండు వందల యూనిట్ల వరకు రాయితీ కల్పిస్తున్న నేపథ్యంలో వాళ్ళకి ఏడు వందల నుంచి కూడా ఎనిమిది వేల వరకు కూడా నెలవారీ లాభం ఉండే అవకాశం మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దీంతో పాటు చూసుకున్నట్లయితే మరమగ్గం ఉన్నటువంటి నేతన్నలకు ఐదు వందల యూనిట్ల వరకు కూడా రాయితీ కల్పిస్తున్న నేపథ్యంలో వారికి ఏడు వేల నుంచి కూడా ఇరవై వేల వరకు కూడా లాభం ఉండే అవకాశం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అంతకుముందు చేనేత కార్మికులు వీళ్ళందరికీ కూడా నెలకి పెన్షన్గా మూడు వేలు ఉండేది, దానిని కూడా నాలుగు వేలకు పెంచడం జరిగింది. మొత్తానికి ఆ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అప్పటికి అప్పటి నుంచి కూడా ఈ చేనేత కార్మికుల జీవితాలు మార్చడానికి ఎలాంటి ప్రణాళికలతో ముందుకు వెళ్లాలో దాన్ని అన్నింటినీ కూడా అమలు చేస్తూ ముందుకు వెళుతున్న పరిస్థితులు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రధానంగా విద్యుత్ భారం అయితే తగ్గించే విధంగా ఏప్రిల్ ఒకటి నుంచి అయితే ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.